కొన్ని కొన్నిసార్లు నిజం గెలవాలంటే కాస్త ఇబ్బంది, కాస్త కష్టం కూడా అవుతుంది. పరిస్థితి, ప్రభావం, అధికారం ఇలా ఎన్నో ఎన్నో ప్రలోభాలు ఖచ్చితంగా ప్రెషర్కు గురి చేసే అంశాలే. అయితే తాజాగా Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు నలభై ఏళ్ళ రాజకీయ చరిత్ర, నలభై ఏళ్ళ ఇండస్ట్రీ, గొప్పవాళ్ళు, గొప్ప అనుభవం అని చాలా చాలా చెబుతుంటారు. అయితే తెలంగాణ Andhra Pradesh ఉమ్మడిగా విడిపోయిన తర్వాత తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో chandrababu తన పార్టీయే గెలుపు లక్ష్యంగా ఏకంగా ప్రలోభాలకు తెరలేపడం, ఆ ప్రలోభాల్లో భాగంగా తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్సీ స్థానంలో స్టీఫెన్సన్ను నిలబెడితే ఆ అభ్యర్థిని తనకు లాక్కునే ప్రయత్నంలో భాగంగా ఓటుకు నోటు ఇస్తూ అడ్డంగా చిక్కారు. ఆనాడు ఓటుకు నోటు అనేది ఎంత స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళంతా కూడా షాక్ అయ్యేటట్టుగా chandrababu ఆడియో, తెలంగాణ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆనాడు టీడీపీలో chandrababu రైట్ హ్యాండ్ మాదిరిగా ఉండేవాళ్ళు. స్వయంగా ఆయన రేవంత్ రెడ్డి డబ్బులు ఇస్తూ ఆయన ఆ రోజు అక్కడ దొరికారు. అలాగే బ్రీఫ్డ్ మీ అంటూ chandrababu అడ్డంగా వాయిస్ ఆడియో కాల్లో కూడా అడ్డంగా chandrababu బ్రీఫ్డ్ మీ అనే ఆడియోతో కూడా దొరకడం జరిగింది. అయితే ఈ కేసు ఇప్పటిదాకా అది కొనసాగుతూ కొనసాగుతూ వస్తూనే ఉంది. తాజాగా ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఈరోజు గట్టి విచారణ జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ కేసు చాలా ఏళ్ల నుంచి కూడా పెండింగ్లోనే ఉంది, ముందుకు సాగుతూ ఉంది. దీనికి సంబంధించి Andhra Pradesh కి సంబంధించిన ysrcpparty ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు సిబిఐని రంగంలోకి దించాలి, chandrababu ను ముద్దాయిగా పేరు అందులో ఇన్వాల్వ్ చేయాలి అంటూ తాను సుప్రీంకోర్టు మెట్లెక్కడం జరిగింది. ఈ వాదోపవాదంలో ఈరోజు జరిగిన బిగ్ డిస్కషన్లో భాగంగా chandrababu పై chandrababu పేరు అందులో ఎక్కించాలి, పిటిషన్లో ఎక్కించాలి అన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి వాదనకు ఏకంగా డిస్మిస్ అయితే చేయడం జరిగింది సుప్రీంకోర్టు అని చెప్పవచ్చు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు వేసిన పిటిషన్ను కోర్టు అయితే సుప్రీంకోర్టు కొట్టేసింది. వాస్తవానికి తెలంగాణలో ఆనాడు డబ్బులు పంచుకుంటూ కూర్చున్న రేవంత్ రెడ్డి ఈరోజు అక్కడ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఇక్కడ కూటమి అధికారంలోకి వచ్చి ఇక్కడ chandrababu స్వయంగా అడ్డంగా డబ్బులు పంచుతూ అడ్డంగా ఈయన వాయిస్ రికార్డుతో దొరికిన ఈయన ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, అటు తెలంగాణలో రేవంత్ రెడ్డి అయితేనేమి, ఇటు ఆంధ్రాలో chandrababu గారు ప్రస్తుత ముఖ్యమంత్రి, ఇద్దరు కూడా ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న పొజిషన్లో ఏ స్థాయిలో ఈ కేసు ముందుకు వెళ్తుందని అనుకుంటాం? వాస్తవానికి ఈ కేసులో ఏ స్థాయిలో న్యాయం జరుగుతుందని మేము అనుకోవాలి అంటూ కూడా ఇక్కడ ప్రజానీకం అంతా కూడా ప్రశ్నిస్తుంది. ఎందుకంటే chandrababu వాయిస్ నేను చెప్తున్నాను, my briefed మీ అన్ అంటూ స్టీఫెన్సన్తో ఆడియో కాల్లో చెప్పుకొచ్చాడు. అక్కడ ఉన్న డబ్బు నువ్వు తీసుకో, మిగతా నేను చూసుకుంటానంటూ హామీ ఇచ్చాడు. ఆ వాయిస్ chandrababu ది కాదని తొలుత chandrababu ఏ గట్టిగా మాట్లాడారు. కానీ ఫారెన్సిక్ రిపోర్ట్లో మాత్రం అది chandrababu వాయిసే అని స్పష్టమైంది. వాళ్ళ దానికి సంబంధించిన ఆధారాలు ఇచ్చారు. ఆనాడు ఇదంతా కూడా కేసీఆర్, తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఇదంతా కూడా గట్టిగా పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకునే ఉద్దేశంలో chandrababu కు తాను చాలా చుక్కలు కూడా చూపించాడు.
ఈ కేసును ఆధారంగా చేసుకుని ఆనాడు కేసీఆర్ గట్టిగా స్కెచ్ గీస్తే కట్ చేస్తే ఈయన Andhra Pradesh కు పరిగెత్తుకొచ్చాడు రాత్రి రాత్రే. ఉమ్మడి రాష్ట్రం Andhra Pradesh లో హైదరాబాద్ పదేళ్ల క్యాపిటల్గా ఉన్న సమయంలో హైదరాబాద్ను వదులుకొని హుటాహుటిన రాత్రికి రాత్రే ఆఫీసులను షిఫ్ట్ చేసుకొని వెళ్ళి అమరావతిలో చంద్రబాబు కూర్చునే పరిస్థితి ఆనాడు వచ్చిందంటే ఇదంతా కూడా ఓటుకు నోటు కేసు వల్లే అని కూడా ఇప్పటికే అంటుంటారు. అయితే సిబిఐ రంగంలోకి దించాలి, చంద్రబాబును అందులో ముద్దాయిగా పేరునెక్కియాలి అంటూ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు యుద్ధం చేశారు. యుద్ధంలో పాపం నిజంగా ఆయన ఫెయిల్ అయితే అయ్యారు. ఎందుకంటే అందుకే చెప్పాం కదా, కొన్ని కొన్నిసార్లు నిజం గెలవాలంటే కాస్త ఇబ్బంది, కాస్త కష్టం కూడా అవుతుంది. ఎందుకంటే అక్కడ ప్రభావాలు చాలా, పరిస్థితులు చాలా ఉంటాయి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉన్న వీళ్ళిద్దరినే టార్గెట్గా చేసుకొని పోతున్న కేసు ఏ రకంగా వీళ్ళ వైపును షాక్కు గురి చేస్తుంది అనేది ఒక ప్రశ్న. ఇక జస్టిస్ సుందరేష్ అలాగే జస్టిస్ అరవింద్ నేతృత్వంలో జరిగిన చర్చోపలో చర్చోప చర్చలు అనంతరం వచ్చిన ఫలితాలు ఇదంతా కూడా. ఇక్కడ ఓటుకు నోటు కేసు అప్పట్లో ఒక పెన్ను సంచలనమైన కేసు. ఏకంగా స్వయంగా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి కలిసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓ మాదిరిగా చేశారు, డబ్బులు పంచే కార్యక్రమం పంచుతూ. అప్పుడు రేవంత్ రెడ్డి స్వయంగా స్టీఫెన్సన్కు డబ్బులు యాభై లక్షల రూపాయల క్యాష్ ఇచ్చారు. టీడీపీకి ఓటేస్తే ఐదు కోట్లు ఇస్తామని ఆఫర్ కూడా చేయడం జరిగింది. అందులో చంద్రబాబు స్టీఫెన్సన్తో బ్రీఫ్డ్ మీ అనే కాల్లో చంద్రబాబు మాట్లాడడం జరిగింది. స్టీఫెన్ సార్ దానికి ఓకే ఓకే అని చెప్పాడు. ఇదంతా ఒక వీడియో ఫుటేజ్ ఆనాడు స్పష్టంగా బయటకు వచ్చింది. రెడ్ హ్యాండెడ్గా రేవంత్ రెడ్డి గారిని పట్టుకోవడం జరిగింది, ఆనాడు అరెస్టు చేయడం జరిగింది. ఇదంతా కూడా అందరికీ తెలిసినదే. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా అంటే పోలీసులు అయితే ఏదో తెలియని దాని గురించి చేజ్ చేస్తారు, వారం పది రోజుల్లో రెండు నెలల్లో దాన్ని క్లోజ్ చేస్తారు కేసును. కానీ ఇక్కడ అన్నీ కళ్ళ ముందుకు కనపడుతున్నా, అన్ని ఆధారాలు స్పష్టంగా ఉన్నా బహుశా ఎవరి ప్రభావమో ఏంటో తెలియదు కానీ కేసు అయితే ముందుకైతే పోయే పరిస్థితి కనిపించడం లేదు. ఇది దీంట్లో ఏదో న్యాయం జరుగుతుందని లేదా చంద్రబాబు మేడకు ఏదో ఉచ్చు పడుతుందని మాత్రం మనం భావించే పరిస్థితి ప్రభావం అయితే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే అధికారంలో ఇటు వాళ్ళు అటు వాళ్ళు ఇద్దరూ ఒకటే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దీంట్లో డైల్యూషన్స్ అయితే చాలా ఉంటాయి. ఈ ఒక్కటే కాదండి, చంద్రబాబు నాయుడు చేసిన అనేక కుంభకోణాల్లో ఇలాగే తాను బయటపడుతున్నారు అని గట్టి వాదన వినబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక తాను ఓ సిట్టును ఏర్పాటు చేసి విచారిస్తూ చంద్రబాబు చేసిన అక్రమాలను బయటపెడితే అతిపెద్ద కుంభకోణాలు బయటపడ్డాయి. ఇన్నర్ రింగ్ రోడ్ మెంట్ అలైన్మెంట్ భాగంగా అమరావతి పేరుతో లక్షల కోట్లు దొబ్బేశారు. అలాగే స్కిల్ స్కామ్, పిల్లలకు విద్య నేర్పిస్తామని చెబుతూ స్కిల్ స్కామ్లో చాలా ఎత్తున మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలను షెల్ కంపెనీల ద్వారా అనేక షెల్ కంపెనీలను రూపొందించి మల్టీ చైన్ షెల్ కంపెనీల ద్వారా అమౌంట్ను ట్రాన్స్ఫర్ చేసుకుని అల్టిమేట్గా ఆ జిమ్మిక్కుల్లో భాగంగా అమౌంట్ ఎక్కడికి పోయిందో కూడా తెలిసే పరిస్థితి లేదు. ఇదంతా చంద్రబాబు నేతృత్వంలో జరిగిందని సంతకాలు ఫైల్స్లో మీద అధికారులు వద్దు సార్ అని చెప్పినా వినిపించుకోకుండా చంద్రబాబు పెట్టించిన సంతకాలు పెట్టి మరి చంద్రబాబు ఆదేశాలతో ఫైల్స్ మూవ్ అయ్యాయని కూడా వాళ్ళు క్లియర్గా సీఎంఓలో రాసినప్పటికీ కూడా ఆ కేసులో తాను యాభై మూడు రోజులు జైల్లోకి వెళ్ళి central jail Rajahmundry city central జైలుకి వెళ్ళి మరి తర్వాత బయటికి రావడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత, ఇవన్నీ ప్రజానికం చూసిన తర్వాత కూడా చంద్రబాబు చాలా గొప్పవాడే అని ఇప్పటికీ అనేవాళ్ళు లేకపోలేదు, అందులో జగన్ను మెచ్చుకునే వాళ్ళు లేకపోలేదు. ఎవరి వాదన ఏదైనప్పటికీ కూడా అనేక తప్పులు అనేక చిక్కుల్లో ఇరుక్కుంటున్నప్పటికీ తాను గెలుస్తున్నాడు, ఓడిపోతున్నాడు, గెలుస్తున్నాడు అంటే chandrababu ను ఎంతో కొంత ఎక్కడో దగ్గర ప్రజానికం తనను నమ్మే పరిస్థితి చేస్తుంది. అంతెందుకు, ఎన్నికలకు ముందు ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ అన్నాడు, ఇది చేస్తా అది చేస్తా, నేను అంటే నేను వస్తే అధికారంలోకి అసలు సంపద సృష్టించడం అంటేనే chandrababu తర్వాత అని చాలా గొప్ప డైలాగులు కొట్టాడు. కానీ అదుకు అధికారం అనూహ్యంగా అధికారం వాళ్ళ చేతిలోకి రాగానే ఒక పదహైదు ఇరవై రోజుల్లోనే అసెంబ్లీ పెట్టారు. అసెంబ్లీలో డైరెక్ట్ chandrababu నాయుడు స్వయంగా నిలబడి మనం సూపర్ సిక్స్ హామీలు చూస్తే భయమేస్తుంది, ఇచ్చే పరిస్థితి లేదు, కావున ప్రజలు అర్థం చేసుకోవాలి అంటున్నారు. ఇరవై రోజుల ముందు అదే ప్రజల ముందుకు నువ్వు వెళ్ళి గట్టి గట్టిగా మాట్లాడావు, గట్టి గట్టిగా హామీలు ఇస్తానన్నావు, సూపర్ సిక్స్ అన్నావు, సూపర్ ట్వంటీ అన్నావు, ఏందయ్యా ఇప్పుడు సూపర్ సిక్స్ కాదు కదా, ఉన్నది లేదు ఉంచుకున్నది లేదంటే మాత్రం ఎక్కువ మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదంటూ భయపెట్టే ప్రాంతం, భయ భయ భయాందోళనకు గురి చేస్తున్నావు, భయభ్రాంతులకు గురి చేస్తున్నావు. ఇలా chandrababu అంటేనే ఒక పక్కా ప్లాన్తో తనకేం కావాలో అది చేస్తాడు. తనకు కావాల్సింది తన చేతిలోకి వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా నిండా ముంచే కార్యక్రమం జరుగుతుంది, అది కొనసాగింపుతుంది. ఏళ్ల తరబడి జరుగుతున్న తంతే అది. ఈ తంతులో ఈసారి pawankalyan కూడా చాలా గట్టి బీజమే వేసుకున్నారు. కూటమిగా జతకట్టిన జనసేన పార్టీ టీడీపీతో chandrababu అరెస్టు కాగానే అదేదో ఇదే యుద్ధం అన్నట్టుగా చంద్ర pawankalyan అప్పుడప్పటికే పొత్తులు ప్రకటించడం, బీజేపీతో జతకట్టడం, వీళ్ళందరూ కలిసికట్టుగా ఎన్ని రోజులు ఇప్పుడు ప్రయాణం చేస్తారో, కూటమి అధికారంలోకి వచ్చింది కానీ ఇది సమాధానం లేదు. వీటన్నిటి బేరేజ్ వేసుకుంటే మాత్రం తాజాగా ఈ ఓటుకు నోటు కేసు chandrababu కు భారీ ఊరట ఇచ్చిందని చెప్పొచ్చు. కానీ ఇది ఇప్పటికే ఊరట, కానీ రాబోయే రోజుల్లో ఎప్పటికైనా ఒక పెంటే. ఖచ్చితంగా ఇది క్లోజ్ అయితే అయ్యే పరిస్థితి లేదు, కేసు కొనసాగుతుంది. కానీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వేసిన పిటిషన్ మాత్రం డిస్మిస్ చేసింది సుప్రీంకోర్టు, అది మాత్రమే చేసింది. ఈ కేసులో పూర్తిగా కొట్టేసిన కార్యక్రమం అయితే కాదు, ఖచ్చితంగా దీంట్లో ముందుకు కొనసాగింపు ఉంటుంది. ఎందుకంటే అడ్డంగా chandrababu ఏ వన్ ఏ టూగా chandrababu రేవంత్ రెడ్డి గారు ఉన్న కేసు ఇది. ఓటుకు నోటు కేసు అనేది అతిపెద్ద కేసు, అడ్డంగా ఆధారాలతో దొరికిన కేసు కాబట్టి అంత ఈజీగా తప్పించుకునే ఛాన్స్ అయితే లేదు అనేది చాలామంది చెప్తున్నారు. కానీ చూడాలి, ఏదేమైనా తమ్మిని బిమ్మిని బిమ్మిని తమ్మిని చేయడంలో వీళ్ళు చాలా దిట్ట కాబట్టి ఏదైనా చేయొచ్చు.